Welcome to our channel. నేను మీ ఆవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కథ ఎలా ఉందో విని వెళ్ళిపోకుండా మంచి కామెంట్ ఇవ్వండి. అలా ఇస్తే నాకు ఇంకా ఇంకా స్టోరీ రాయాలి అని చెప్పే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక నుంచి డైలీ వస్తాయి అప్డేట్స్. కథలోకి వెళ్ళిపోదాం. రావణుడితో సీత పరిణయం. ఆశ్రిత చిన్న చిరునవ్వుతో లేదు అన్నట్టు తల ఊపి, నీ మీద ప్రేమ ఎక్కువై ఇలా వచ్చాయి అంశ అంటూ అతడిని హత్తుకుంది. అతడు కూడా పొదవి పట్టుకొని ఆశ్రీ అన్నాడు. ఆమె హర్ష బాడీ స్మెల్ ఆస్వాదిస్తూ హా అని మాత్రం అంది. అతడు చిన్న చిరునవ్వుతో, బంగారం, నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నా, కోపం రాలేదా? పైగా ఇలా తీసుకొచ్చి మహారాణిలా కాళ్ళు కూడా కింద పెట్టనివ్వకుండా చూసుకుంటాను అని చిన్నప్పుడు నేనే చెప్పా. కానీ ఇప్పుడు నేనే ఇలా బాధ పెట్టా. అయినా నా మీద కోపం రాలేదా నీకు అన్నాడు హర్ష. ఆమె మెల్లగా అతడి ఎద మీద కళ్ళు మూసుకొని ఉన్నది కాస్త మెల్లగా కళ్ళు తెరిచి అతడి మొహం వైపు చూసింది. అతడు ఆమె ఏం చెప్తుందా అని ఆశ్రిత కళ్ళల్లోకి చూశాడు. కానీ ఆశ్రిత ఉన్నట్టుండి ఒక్కసారిగా గట్టిగా పె అతడి పెదాలను అందుకుంది. హర్ష ఆమె అలా చేస్తుంది అని అనుకోలేదు. కానీ పెట్టిన ముద్దుకు వెంటనే రెస్పాండ్ అవ్వలేదు. మెల్లగా ఆమె హర్ష పెదాలను ప్రేమగా ముద్దు పెట్టుకుంటుంది. హర్ష ఆమె చేసే ప్ర ఆమె చేసే ప్రేమ మాయలో కరిగిపోతూ మెల్లగా ఆమె చెంపపై చేతులు వేసి అతడు కూడా ఆ ముద్దుకు సహకరించాడు. కానీ ఉన్నట్టుండి ఆశ్రిత గట్టిగా హర్ష పెదాలను కొరికేసింది. అతడు ఒక్క క్షణం సైలెంట్ అయ్యి కొంచెం నొప్పిగా అనిపించినా అది అతడికి పెద్ద లెక్క కాదు కాబట్టి ఆశ్రిత ఏం చేస్తుందా అని చూస్తూ ఉన్నాడు హర్ష. బ్లడ్ వస్తున్న అతడి పెదవి వైపు ఒక రాక్షస నవ్వు నవ్వి హర్ష వైపు చూసి మళ్ళీ కొరికిన దగ్గర అతడి రక్తం ఆగేంత వరకు ఆమె ముద్దు పెట్టి తియ్యటి నొప్పి రుచి చూపించి, రాక్షసుడా, బండరాయివిరా నువ్వు. ఆ రోజు ఆ నిర్మలాదేవి నన్ను నిమ్మిని బెదిరించి అక్కడ కూర్చోబెట్టి పెళ్లి చెయ్యాలి అని అనుకుంది. అయినా ఎంత ట్రై చేసినా కూడా నువ్వెక్కడున్నావో నేను అస్సలు తెలుసుకోలేకపోయాను. మూడు నెలలు మూడు నెలల నుంచి నీకు నేను మెసేజ్ చేస్తూనే ఉన్నా. కనీసం ఒక్కదానికి కూడా రెస్పాండ్ అయ్యావా? కాలేదు. ఆఖరి నిమిషంలో ప్రాణం తీసుకుందాం అని అనిపించే ధైర్యం చేసి నాన్న ఎప్పుడు చెప్పేవాడు, మన చావు పది మందికి అవసరమైతే ప్రాణం ప్రాణం తీసుకున్నా పర్లేదమ్మా. ఒకవేళ మన చావు పిరికివాడిలా ప్రపంచానికి మిగిలిపోకూడదు. నువ్వు నీ అత్యాశతో నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోకూడదు అని నాన్న ఒకప్పుడు నాకు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అందుకోసమే నేను అన్ని రోజులు ఏం చేసుకోకుండా సైలెంట్గా ఉన్నా. కానీ నా వల్ల కాలేదు. అందుకే ఆఖరి క్షణంలో ఆ నిర్మలాదేవి స్లీపింగ్ టి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఉంటే అవి తీసుకొచ్చుకొని అన్నీ వేసేసుకున్నా. కానీ నువ్వు మాన్స్టర్ గాడివి, వాటిని మార్చేశావు. అయినా నేను కానీ నాన్న కానీ నిన్ను ఏదైనా అని ఉంటే నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి, వదిలేసి వెళ్ళిపోవాల్సిందే హన్ష. నేను ఒక్క మాట అనలేదు కదరా. నాన్న మీరంటే ప్రాణం ఆయనకి. అందుకనే అందుకనే కదా ఆ రోజు మీరు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతుంటే ఒంటరిగా వెళ్లకుండా మిమ్మల్ని మా అమ్మమ్మ చేతికిచ్చి ఇక్కడికి పంపించింది. కానీ నువ్వు ఒక్కసారి కూడా నా దగ్గరికి ఎందుకు రాలేదు? నాలో నేను ఎంత ఏడ్చానో తెలుసా? నేనే సిగ్గు లేకుండా నీ దగ్గరికి వస్తే ఏమన్నావురా? బయట నుంచి ఎవరైనా నువ్వు నా దగ్గరికి వస్తే నాకు ఆస్తి ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు నా ఆస్తి కోసం నువ్వు నా దగ్గరికి వచ్చావని చెప్పి అనుకుంటారా? అందుకనే కదా నువ్వు ఆ రోజు నాకు దూరంగా ఉన్న అబ్రాడ్లో ఎన్నిసార్లు సిగ్గు లేకుండా నీ వెంట తిరిగా. అయినా కూడా అయినా కూడా నువ్వు నన్ను దూరం పెడుతూనే వచ్చావు హన్ష. ఇంకా మన మధ్య ఇప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ వల్ల మన పెళ్ళయింది. నువ్వు నేను ఇప్పుడు ఒకటి కూడా అయ్యాం. మన బంధం ఎన్ని రోజులు ఎన్ని రోజులు కలిసి ఉంటుందో నాకు అర్థం కావడం లేదు అని కన్నీళ్ళు వస్తుంటే కోపంగా కోపంగా అడిగింది. అలా అడుగుతూ ఉన్నప్పుడు కోపానికి ఆమె ముక్కు కూడా ఎర్రగా అయిపోయింది. హర్ష ఆమె బాధ చూసి చిన్న స్మైల్ ఇచ్చి, ఇక ఆపే, ఈ కన్నీళ్ళు బయటికి రానివ్వకు. అప్పుడు నేను నిన్ను దూరం పెట్టాను అంటే ఒక రీజన్ ఉంది. ఇప్పుడు కూడా అలాంటి రీజనే ఉంది. అప్పుడు మన లైఫ్ గురించి ఆలోచించా, మనం ఒక స్థాయికి రావాలి. అప్పుడైతే నేను నీ దగ్గర నీ దగ్గరికి చేరుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకరి దగ్గర ఒక మాట పడనవసరం లేదు, హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్నా.
అని అనుకుని నిన్ను దూరం పెట్టా. కానీ ఇప్పుడు అలా కాదే, నీ ప్రాణంతో ముడిపడి ఉంది ఈ సమస్య. నీకేమవుతుందో అని భయం నాది. ఈ హర్ష ఎవ్వరికీ భయపడలేదు ఇప్పటి వరకు. కానీ నీకేదైనా అయితే నీకన్నా ముందు నా ప్రాణం పోవాలి అని అనిపిస్తుంది అని ఆమె వైపు చూస్తూ చెప్పాడు. ఆమె ఎర్రగా అయిపోయిన ముక్కును అతడి ముక్కుతో తాకుతూ, మనం మొదలుపెట్టిన ఈ యుద్ధంలో, కష్టంలో, సుఖంలో, ప్రతి ఒక్క సమస్యలో నువ్వు నాకు తోడుగా ఉండాలి. ఇలా ఏడుస్తూ కాదు, ధైర్యంగా ఉండాలి. ముఖ్యంగా రేపు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు కదా, అక్కడ చాలా సమస్యల్ని నువ్వు ఫేస్ చేయాల్సి ఉంటుంది. నేను చెప్పినట్టు చెయ్యాల్సి ఉంటుంది. లేదంటే ఎన్ని రోజులు మా అమ్మయ్య స్థాపించిన ఏ ఒక్కటి నామరూపాలు లేకుండా నాశనం అయిపోవడానికి ఒక్క నిమిషం చాలు. కేవలం ఆయన కంపెనీ కో ఆయన కంపెనీ కొంచెం డౌన్ అయ్యింది అంతే తప్ప ఆ కంపెనీ అంటే ఎవ్వరికీ మక్కువ పోలేదు. ఆయన స్థాపించిన సంస్థ ఎన్నో వేల కుటుంబాలు దానిపై ఆధారపడి ఉన్నాయి ఆశ్రిత. ఎంతోమంది అనాథ పిల్లలు దానిపై ఆధారపడుతూ ఉన్నారు. ఈరోజు వాళ్ళ కోసం ఆయన కూతురుగా నువ్వు పోరాడుతున్నావా, పోరాడుతావా? నాకు మాటివ్వు ఆశ్రిత. ఏ విషయంలో అయినా కూడా, ఒకవేళ అది నా విషయమైనా సరే, నేనైనా నేనే వచ్చి ఇది వద్దు ఆపేయమన్నా వినకు అన్నాడు హర్ష గట్టిగా. ఆశ్రిత అయోమయంగా చూసి, అయినా ఎవరు హర్ష వీటన్నింటికీ కారణం? నేను నిన్ను ఇప్పటి వరకు చాలాసార్లు అడిగా, నాన్న ఏమయ్యాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఒకవేళ ఆయనకు అని ఏదో మాట అడగలేక బాధపడుతూ కన్నీళ్లతో అడిగింది. కానీ హర్ష ఆమె నోటిపై చెయ్యి పెట్టి ఆపేస్తూ, ఆయనకేం కాలేదు, కానీ కొన్ని సమయాలలో కొంతమంది బయటికి రాకపోవడమే బెటర్. సమస్య ఏంటో తెలియనప్పుడు సమస్యను మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి. అదే మనం ఇప్పుడు చేస్తున్నాం అని అంటూ ఆమెను ఇంకా దగ్గరగా పొదవి పట్టుకొని నుదురుపై ముద్దు పెట్టి, మనం మన లైఫ్లో ఎప్పుడు చూడనివి చెయ్యనివి రేపటి నుంచి మొదలవుతాయి. వాటి అన్నింటికీ సిద్ధంగా ఉండు. ముఖ్యంగా ఒక్కటి మర్చిపోకు ఆశ్రిత, మీ నీకు ఎలాంటి సమస్య వచ్చినా నీ వెనక ఈ హర్ష ఉంటాడు, గుర్తుపెట్టుకో అన్నాడు హర్ష. ఆమె కూడా సరే అన్నట్టు తల ఊపి ఇద్దరు కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటూ అలాగే నిద్రపోయారు. ఇక్కడ నిమ్మి విషయానికి వస్తే ఆమె అతడు ఇచ్చిన మత్తు ఇంజెక్షన్ వల్ల నిద్రపోతూ ఉంది. నిమ్మి ఆమె పక్కన కూర్చున్న అజయ్ కోపంగా, వీళ్ళ జీవితంలో అసలు ఏం జరుగుంటుంది? అన్నయ్య ఎందుకు పూర్తిగా మాకు చెప్పడం లేదు? అయినా అన్నయ్య కూడా సరిగ్గా అన్నయ్యకు కూడా సరిగ్గా తెలిసినట్టు లేదు. ఆ రోజు అన్నయ్య మమ్మల్ని తీసుకొని ఆ ఇంటి నుంచి వచ్చేశాడు. మేం కూడా అప్పుడు చాలా చిన్నవాళ్ళం కాబట్టి పెద్దగా గుర్తులేవు. కొన్ని విషయాలు మాత్రమే గుర్తున్నాయి. అయినా ఆశ్రిత వదిన వాళ్ళ నాన్నగారు ఎక్కడికి వెళ్ళిపోయారు? మనకు మనకు తెలియకుండా మనం చాలా ట్రై చేశాం, అయినా కనిపించడం లేదు. అన్నయ్యని అడిగితే ఆయన కూడా ఈ విషయం అయినా కూడా ఈ విషయం గురించి మీకు అనవసరం, మిగతాది ఏదైనా ఉంటే అది మీరిద్దరూ కలిసి చూసుకోండి అని అంటూ అన్నయ్య కూడా మనల్ని ఈ విషయంలో ఇగ్నోర్ చేస్తున్నాడు. ఇదే జరుగుతుంది అన్నాడు విజయ్ అజయ్ కూడా. అవును అన్నట్టు ఇద్దరూ తల ఊపుతూ మాట్లాడుకున్నారు. అయినా ఇప్పుడు రేపు వదన్ను అక్కడికి పంపిస్తే వాళ్ళు తనకు ఏదైనా హాని చేస్తారు. ఖచ్చితంగా అన్నయ్య లేదా మనము ఎవరో ఒకరం వెళ్ళాలి తోడుగా, లేదంటే వదినకు ఏదైనా ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది అన్నాడు అజయ్. విజయ్ కూడా వదినకి ఏం కాదురా, ఎందుకంటే అక్కడ ఉంది అన్నయ్య ప్రాణం, తనకేదైనా అయితే అస్సలు తట్టుకోలేడు అని మాట్లాడుకుంటూ వాళ్ళకు కూడా వాళ్ళు కూడా వెళ్ళి పడుకున్నారు. అజయ్ మాత్రం అప్పుడప్పుడు వచ్చి నిమ్మి గది దగ్గరికి వచ్చి ఆమె స్పృహలో లేదు కాబట్టి ఆమెకి లైట్గా జ్యూస్ తాపిస్తూ ఆమెను అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఆమె పల్స్ చెక్ చేస్తూ ఆ రోజు మార్నింగ్ నుంచి ఆమె నైట్ వరకు ఆమె పక్కనే కూర్చొని అలాగే ఆమెను చూస్తూ గడిపేశాడు అజయ్. నిమ్మి వయసు పంతొమ్మిది ఉంటాయి. నీకు నాకు ఏజ్లో ఐదు సంవత్సరాల తేడా ఉంది. అయినా కూడా ఎందుకు నిన్ను చూస్తుంటే నాకు ఏదో తెలియని ఒక రకమైన ఫీలింగ్స్ వస్తున్నాయి నిమ్మి. నిన్ను నేనెందుకు చిన్నపిల్లలా చూడలేకపోతున్నాను? అలాగని నిన్ను నేను తప్పుగా చూడడం లేదు, ఏదో తెలియని ఫీలింగ్ ఇక్కడ ఇక్కడ వచ్చేస్తుంది అని నువ్వు ఆ జనార్దన్ చూసి భయపడుతూ ఉంటే నాకు బాధేసింది. అట్ the same time కోపం కూడా వచ్చింది అంటూ అజయ్ నిద్రపోతున్న ఆమె మొహం వైపు చూసి, నేను డాక్టర్ని నీకోసమే అయ్యానేమో అని అనిపిస్తుంది ఈ క్షణం. మాటిస్తున్నాను, నేను నువ్వు ఏ ప్రాబ్లంలో ఉన్నా నీ చెయ్యి వదిలిపెట్టను. నీ లైఫ్లో నువ్వు ఎదుర్కొన్న సమస్యలు ఒక్కొక్కటి తెలుస్తుంటే నీ మీద జాలితోనూ నీకు నేను దగ్గరవ్వడం లేదు. విజయగాడు మొన్నటి నుంచి మొత్తుకుంటున్నాడు, రే తను చిన్నపిల్లరా అని అంటూ చాలాసార్లు నాకు నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు. కానీ ఎందుకో వాడు ఎంత చెప్తున్నా నాకు మైండ్కి అస్సలు అస్సలు ఎక్కడం లేదు. నాకు నువ్వు కావాలనిపిస్తుంది, నీతో ఉండాలనిపిస్తుంది, నీతో జీవితం కావాలనిపిస్తుంది. నీ పాస్ట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏం జరిగిందో నాకు అనవసరం నిమ్మి అని ఇలా ఆలోచిస్తూ ఆ రోజు గడిచిపోయింది. ఆ రోజంతా నిమ్మి నిద్రలేవలేదు. మరుసటి రోజు ఉదయం దాదాపు ఎనిమిది గంటలు అవుతూ ఉంటే ఆశ్రిత మెల్లగా నిద్రలేచింది. హర్ష గదిలో హర్ష గుండెలపై పడుకొని ఉన్న తనకు మెలకువ రాగానే అతడి వైపు చూసింది. అతడు కన్ను కూడా ఆర్పకుండా అలాగే కన్ను ఆర్పడం మర్చిపోయి చూస్తూ ఉంటే ఆమె సిగ్గుపడుతూ వాళ్ళపై ఉన్న దుప్పటిని ఆమె తల వరకు కప్పేసుకోవడం చూసి హర్ష మెల్లగా ఆమె చెవిలో, మేడం ఇంకా ఏమైనా ఉన్నాయా నేను చూడనివి, నువ్వు దాచగలిగినవి అని అతడు అల్లరిగా కొంటగా అడిగాడు. ఆమెకి సిగ్గుకు ముంచుకొచ్చేసి బుగ్గలు ఎరుపెక్కాయి. అతను నవ్వుతూ, చాలా లేట్ అయింది, మనం నైట్ కూడా సరిగ్గా తినకుండా ఇలాగే ఈ గదిలోనే ఉండిపోయాం అన్నాడు. ఆమె నాకు ఇలాగే నచ్చింది, ఇక్కడే ఉండిపోదామనిపిస్తుంది, అయినా ఉండిపోదామనిపిస్తుంది అని మారంగా అతడు గుండెలపైన వేలుతో రాస్తూ చెప్పింది. హర్ష అలసిపోయిన ఆమె మొహం వైపు చూస్తూ, ఆశ్రీ నేను నీకు చిన్నప్పుడు చెప్పాను గుర్తుందా? ఇదే మాట మా అమ్మ కూడా ఉంటే ఆశ్రిత నాన్నగారు కూడా చిన్నప్పుడు చెప్పేవారు, మనం సమస్యను ఎదురెళ్ళి పరిష్కరించుకోవాలి, కానీ దాన్ని వదిలేసి పారిపోకూడదు. ఇలా ఈ గదిలో ఎన్ని రోజులను ఉండిపోతావు? బయట మన వాళ్ళు బయటున్న మన వాళ్ళని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, కానీ మన వెంట ఖచ్చితంగా అది పడుతుంది కదా, అప్పుడేం చేస్తావు? అదేదో ఆ సమస్యనే మనం వెతుక్కుంటూ మనమే వేటాడితే ప్రాబ్లం ఈజీ అవుతుంది. కాబట్టి నువ్వు వీటి గురించి టెన్షన్ పడకుండా నువ్వు హ్యాపీగా ఉండు. కాకపోతే కొంచెం అప్పుడప్పుడు నిన్ను బాధ పెట్టాల్సి వస్తుంది, వాటిని తట్టుకుంటూ. ముఖ్యంగా నిమ్మి జాగ్రత్త, తనకు ఏం తెలియడం లేదు, ముఖ్యంగా తన్ని ట్రీట్ చేయమని అజయ్కి చెప్పాలి అన్నాడు హర్ష.
ఆశ్రిత ఆశ్చర్యంగా అజయ్ డాక్టరా అని అంది. హా డాక్టరే అన్నాడు హర్ష. మరి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళడం లేదు అని అడిగింది అజయ్ గురించి. హర్ష ఆశ్రిత హర్ష నవ్వుతూ అదేంటంటే అమ్మ మాలో ఎవరో ఒకరు డాక్టర్ అవ్వాలి అనుకుంది. అమ్మ అనుకున్నట్టే వాడిని డాక్టర్ చదివించా, వాడికి ఇంట్రెస్ట్ కూడా ఉంది, అందుకని బాగా చదువుకున్నాడు. మేము ఇన్ని రోజులు అంటే అబ్రాడ్లో ఉన్నాం, నీకు తెలుసు కదా ఎక్కడున్నా కలిసే ఉంటామని మేము ముగ్గురం. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మిగతా కథ పూర్తిగా తెలుసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.